telugu పత్రికా రంగంలో ప్రజాతంత్ర దినపత్రికది ప్రత్యేక స్థానమని, ప్రతి అక్షరం ప్రజాపక్షమని నిలుస్తుంది ప్రజాతంత్ర పత్రిక అని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం వేములవాడ రాజన్న ఆలయంలోని ధర్మకర్తల మండలి సమావేశంలో ప్రజాతంత్ర క్యాలెండర్ డైరీని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడారు. ప్రజా సమస్యలపై ప్రభుత్వాలకు అనుదినం జనస్వరం వినిపించే పత్రిక ప్రజాతంత్ర అని అన్నారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రజాతంత్ర దినపత్రిక పాత్ర మరువలేనిదని కొనియాడారు. ప్రజాతంత్ర దినపత్రిక ప్రతి అక్షరం ప్రజాపక్షమే నిలుస్తోందని అన్నారు. అపరిష్కృత ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ పరిష్కారం దిశగా కృషి చేయాలని, సమస్యల పరిష్కారంలో అధికారులకు పత్రికలు దిక్సూచిలా నిలవాలని అన్నారు. సామాన్య ప్రజానికానికి పత్రికలు ఎప్పుడూ ఒక తోడుగా ఉండాలని, వారి సమస్య పరిష్కారానికి అధికారుల సమన్వయానికి వారధిగా పనిచేయాలన్నారు. ప్రజాతంత్ర తెలంగాణ దినపత్రిక ఇరవై ఏడు వసంతాలు పూర్తి చేసుకుంటున్న వేళ పత్రిక యాజమాన్యానికి, పాత్రికేయ బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజేయు ఐజేయు జిల్లా అధ్యక్షుడు దండి సంతోష్ కుమార్, ప్రజాతంత్ర జిల్లా staff reporter Regula Devender, Vemulawada reporter M A Kaleem Pasha, Tatikonda Pavan Kumar, market committee vice chairman Kanikarapu Rakesh, block Congress అధ్యక్షుడు సాగర్ వెంకట స్వామి, పట్టణ ముస్లిం కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ అక్రమ్, కాంగ్రెస్ నాయకులు నాగం కుమార్, తుమ్మదు, ఖమ్మం నాగేశ్వరం, రాజు తోట రాజు, పోచటి శంకర్, మల్లేశం, జుల్ఫకర్ హుస్సేన్, శేఖర్ తదితరులు ఉన్నారు.